ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు నేను బజార్కి వెళ్ళొచ్చాను. అయితే అక్కడ మా వాని కోసం టాయ్స్ తీసుకొచ్చాను. గుండు కోసం టాయ్స్ టాయ్స్ మా ఆయనకు బాగా నచ్చావనేసి తీసుకొచ్చాడు. ఇవి వన్ ట్వంటీ రూపీస్ అయితే ఆమె నైంటీ రూపీస్కి ఇచ్చింది. ఫోర్ ఐటమ్స్ వచ్చినాయి మొత్తం గజ్జల్లాగా ఇట్లా. ఇంకోటి మెయిన్గా నేను ఈరోజు బజార్కి వెళ్ళడానికి కారణం పట్టీలు పాతపడ్డాయి అనేసి కొత్త పట్టీలు తెచ్చుకుందాం అనేసి వెళ్ళా. ఇంకోటి ఏడేసినానా అటు చెంతాను, ఇది తీసుకో, ఇది ఇది ఒకటి టిక్ టిక్ టిక్. బాగుంది బాగుంది కదా, బాగుంది కదా. అది కూడా ఇనా ఏది ఇయ్యాలా? ఇదా? ఇదేనా? ఇస్తున్నా ఇస్తున్నా ఒక్క తీసుకో తీసుకో. ఇంకా ఆడుకో ఆడుకో, కూర్చో, ఇక్కడ కూర్చో కూర్చో, కింద కూర్చొని ఆడుకో ఆడుకో. చరిత జ్యువెలరీ వర్క్ షాప్లో తెచ్చుకున్నాను నా గొలుసులు. ఇది వచ్చేసి కర్నూలు రోడ్ కొత్తకోట, మా దగ్గరలోనే తీసుకొచ్చా. ఇవి మొత్తం వచ్చేసి పాత గొలుసులు పట్టీలు వేయంగా ఏడు తులాల నర ఉన్నాయి అన్నమాట. అద్దమ్మ చాలా రోజుల నుంచి పట్టీలు పాత పడిపోయాయి అనేసి తెచ్చుకుందామని ఈరోజు శ్రీరామనవమి రోజు వీలైంది, ఈరోజు తెచ్చుకున్నాను. ఇప్పుడు పెట్టేసుకుంటాను. మొత్తానికి పట్టీలు పెట్టేసుకున్నాను. వాళ్ళకి ఎలా ఉన్నాయి చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎలాగో బజార్కి వచ్చేసాను అనేసి పిల్లల కోసం ఫ్రూట్స్ తీసుకొచ్చాను. యాపిల్స్ ఫోర్ తీసుకొస్తే హండ్రెడ్కి ఫోర్ పిల్లలు తినేశారు. ఇంకా ఈ టూ మిగిలిన యాపిల్స్ ఏమో గ్రేప్స్ కూడా తీసుకొచ్చాను. మా వాడు టాయ్స్ తీసుకొని ఎక్కడ పోయిండో చూడాలి. ఏ పాడేస్తున్నావా? ఏ శంతాన్, ఏ ఇప్పుడు దా.
మళ్ళీ వాడేస్తున్నావు. అలాగే అన్నం కూడా పెట్టేశాను, అన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. శ్రీరామనవమి అని నా నామం పెట్టుకొచ్చుకున్నావా నేను? బా బాగుంది నీది టోనీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోస్ కోసం నా నా మరిన్ని వీడియోస్ కోసం నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, okay friends, bye. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Please love, subscribe, share please videos.